హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే కనుక చింతపండు పులిహారకి చింతపండు గుజ్జు ఎలా తయారు చేసుకోవాలో, అదే పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా, మనకి ఎంత చింతపండు కావాలని చింతపండు తీసుకుని చూపించినగా కడిగి శుభ్రం చేసుకొని 2 అవర్స్ పాటు ఇలాగ చింతపండు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలండి. చూస్తున్నారు కదా, చక్కగా నానిపోయింది కదండి. ఈ విధంగా నానిన తర్వాత ఒక స్టెయినర్ ఉంటుంది కదా వడగట్టుకునేది, చక్కగా ఇలా వడగట్టుకునే స్టెయినర్ తీసుకొని దాంట్లో మనం నానబెట్టుకున్న గుజ్జు అంతా వేసుకొని చూపించిన విధంగా కలుపుకుంటూ ఉంటే కనుక కింద గుజ్జు అనేది చక్కగా వచ్చేస్తుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. చక్కగా ఇలాగా స్టెయినర్ ఉంటే కనుక చక్కగా ఈజీగా అయిపోతుంది. చక్కగా చాలా నీట్గా వస్తుంది పులుసు అనేది. ఎటువంటి తొడుములు అలాంటివి ఏమీ లేకుండా. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుని గుజ్జు అనేది తీసేసుకోవాలండి. ఓ ప్యాన్ పెట్టుకుని దాంట్లో తీసుకున్న గుజ్జు అంతా వేసేసుకొని పసుపు వేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని చూపించిన విధంగా మరిగించుకోవాలండి. దీంట్లో ఇంకొంచెం నూనె వేసుకొని, నూనె ఎక్కువ ఉంటే కనుక గుజ్జు అనేది పాడవకుండా ఉంటుందండి. దీంట్లో నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. దీంట్లో పచ్చిమిర్చి వేసుకుని ఉడికించిన పచ్చిమిర్చి తింటే ఉంటుంది, చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా. చూపించిన విధంగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకొని చక్కగా బాగా ఉడికించుకోవాలండి. దీంట్లో చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. క్లిప్ అనేది మిస్ అయ్యింది. దీంట్లో కడిగి శుభ్రం చేసుకుని కరివేపాకు, సాల్ట్ కూడా వేసుకుని చూపించిన విధంగా దగ్గరికి రావాలండి. బాగా దగ్గరికి వస్తే కనుక గుజ్జు అనేది చక్కగా ఉంటుంది. 2 మంత్స్ అయినా ఉంటుందండి ఇలాగ చేసుకుని పెట్టుకుంటే కనుక. చూస్తున్నారు, ఈ విధంగా చక్కగా దగ్గరికి వచ్చేస్తే సరిపోతుందండి. ఇంకొక 5 మినిట్స్ అయితే కనుక బాగా ఉడుకుతుందండి. ఎంత ఉడికితే అంత నిలువ ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా దగ్గరికి వస్తే సరిపోతుందండి. ప్లాస్టిక్ బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ చక్కగా పెట్టుకుని బయటైనా ఉంచుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి. చూస్తున్నారు, నేనైతే ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకున్నానండి. 2 మంత్స్ అయినా ఉంటుందండి ఇలాగా. మీకు నచ్చితే ఈ వీడియో కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంటుంది పులిహోరలోకి ఇలాగ చక్కగా మన పిల్లలకి లంచ్ బాక్స్లాగా ఇలా చేసి పెట్టుకోవడానికి చక్కగా చేసుకొని ఫ్రీ టైంలో ఉన్నప్పుడు ఇలా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక 2 మంత్స్ అయినా నిలవ ఉంటుందండి. చక్కగా ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. కానీ స్టెయినర్ ఉంటే కనుక చక్కగా చింతపండు గుజ్జు చేసుకోవడం అనేది చాలా ఈజీ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support my channel.